హలో హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to my channel. ఈరోజు అయితే మేము మా తోట దగ్గర కట్టెలకి అయితే వచ్చాము. కట్టెలకు నేను మా మిస్సెస్ అయితే రావడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, నా చేతిలో అయితే కత్తి కూడా ఉంది చూడండి. ఇదిగో కత్తి. ఫైనల్లీ తోటకి అయితే వచ్చేసాం అనమాట. ఇవి ఈ తోట వచ్చేసి మేము ఇంతకు ముందు వీడింగ్ చేసామన్నమాట. ఈ వీడింగ్ చేసినటువంటి తోటలోనే కర్రలు అయితే ఎండిపోయి ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, మా మిస్సెస్ అయితే అక్కడ కర్రలు చేస్తుంది. చూడండి, కనిపిస్తుంది కదా. ఈ కర్రలు అయితే బాగా ఎండిపోయి ఉన్నాయి మా తోట దగ్గర. చూడండి, నేను కూడా ఇప్పుడు కర్రలు అయితే తీసుకోవాలి. నేను కూడా కర్రలు అయితే తీసుకోవడం స్టార్ట్ చేశాను. చూడండి, శుభ్రం చేసుకుంటున్నాను. మా వాళ్ళు అయితే కట్టెల కోసము పెద్ద పెద్ద కొండలకి అయితే వెళ్తారనమాట. మేము వచ్చేసి మా తోట దగ్గర ఇలా వీడింగ్ చేసినటువంటి కర్రలు ఉండడం వల్ల మేము తోట దగ్గరికి అయితే రావడం అనేది జరిగింది. చూడండి, చాలా కంపలు అయితే ఉన్నాయి. వాటిని అయితే శుభ్రం చేసుకొని ఒకే దగ్గర అయితే పెట్టుకుంటున్నాము. ఇక్కడ చూడండి, మా మిస్సెస్ కూడా కట్టెలను అయితే శుభ్రం చేసుకుంటుంది అనమాట. చూడండి, కట్టెలను అయితే లాగుతుంది. చాలా కష్టంగా అయితే ఉంటది అనమాట. పెద్ద పెద్ద కర్రలు అయితే నరకడానికి చేతులు కూడా పట్టిస్తూ ఉంటది. వారైతే చాలా కష్టపడతారు కట్టెల కోసం అయితే. ఒక రోజంతా మార్నింగ్ నుండి సాయంత్రం వరకు కష్టపడాల్సి ఉంటది. మేము కర్రలు చేసే పక్కన అయితే కాఫీ తోటలు కూడా ఉన్నాయన్నమాట. చూడండి, ఇటువైపు చూడండి కాఫీ తోట. ఆ చెట్టు దగ్గరికి అయితే కాఫీ పళ్ళు పండిపోయి ఉన్నాయి. అలాగే గ్రీన్ పెప్పర్ కూడా ఉంది అనమాట. పచ్చి మిరియాలు చూడండి ఎలా ఉందో. ఇవి పచ్చిమిరియాలు అన్నమాట. ఇవి ఇలా కింద నుండి పై వరకు ఇలా చెట్టును ఆధారంగా చేసుకుంటూ ఉంటదన్నమాట. అలాగేనండి, మేమైతే శుభ్రం చేసుకున్నటువంటి కర్రల్ని అయితే ఒక దగ్గర తీసుకొచ్చి ఇలాగా పెట్టుకుంటాం అన్నమాట. ఇలా పెట్టుకుంటేనే మాకు కట్టెలు కట్టడానికి వీలుగా ఉంటది. ఎందుకంటే మేము కట్టెలు ఒక దగ్గర చేయం కాబట్టి రెండు మూడు ప్లేస్లో అయితే కట్టెల్ని శుభ్రం చేసుకొని పెట్టుకొని ఉంచుతాం అన్నమాట. ఆ ఉంచుకున్నటువంటి కర్రలను అయితే ఒకే దగ్గర ఈ విధంగా అయితే పెట్టుకుంటాము.
చూడండి అండి, ఇక్కడ మా మిస్సెస్ అయితే కర్రల్ని తీసుకెళ్ళి ఒక దగ్గర పెట్టడానికి అయితే వెళ్తుంది అనమాట. ఈ పెద్ద పెద్ద కర్రలు ఉండడం వల్ల ఈ విధంగా అయితే తీసుకెళ్ళి ఒకే దగ్గర అయితే పెట్టడం అనేది జరుగుతుంది.
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము కర్రలు కట్టడానికి అయితే ఒక కొత్త రకమైనటువంటి తాళ్ళు అయితే తీసుకున్నాము. ఈ తాళ్ళు ఏంటన్నది చూడండి, మీకు తెలిస్తే కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి అనమాట. ఈ తాడు పేరు ఏంటన్నది మేము యాక్చువల్గా మోదిగి తాడు మరి మనకు అడ్డతాడు అనేది దొరుకుతుంది అడవి ప్రాంతాల్లో. కాకపోతే మాకు వచ్చేసి ఈ తాడు అయితే దొరికింది అనమాట ఇవాళ. ఈ తాడుతో అయితే మనం కట్టెల మోపులు అయితే కట్టబోతున్నాం. I mean కర్రలు కర్రల మోపు. ఓకేనండి, మేమైతే కర్రలు కట్టుకోవడం అయితే స్టార్ట్ చేసాము. చూడండి, మా మిస్సెస్ అయితే ఆల్రెడీ స్టార్ట్ చేసింది. ఇగో కర్రలు తీసుకుని వచ్చేసి ఇక్కడ ఒకే దగ్గర పేర్చుకొని అయితే కట్టడానికి అయితే రెడీ చేస్తున్నారు అనమాట మా మిస్సెస్ అయితే. చూడండి, ఈ విధంగా చక్కగా అయితే వేసుకోవాలి. చూడండి అండి, నేను కట్టుకునే మోపు అయితే ఇక్కడ ఉంది. నేను కూడా ఆల్రెడీ స్టార్ట్ చేసి కొంత కర్రలు అయితే వేస్తాను అనమాట. చూడండి
చూడండి అండి, మా మిస్సెస్ అయితే నా వెనకాల కట్టెలను అయితే ఒకే విధంగా పేర్చుకుంటుంది.
ఓకేనండి, నేను చేసుకున్నటువంటి కర్రలను అయితే ఈ విధంగా ఒక దగ్గర అయితే వేసేసుకున్నాను. చూస్తున్నారు కదా, కర్రలు అయితే ఈ విధంగా అయితే ఒకే దగ్గర పెట్టుకోవాలన్నమాట. నెక్స్ట్ ఎలా కట్టుకోవాలో కూడా చిన్న చూపిస్తాను. ఫైనల్గా అయితే నా కర్రల మోపు అయితే కట్టేసుకున్నాను. చూడండి, వీడియోలో చూపించడానికి అయితే అవ్వలేదు.
చూడండి అండి, ఇది మా మిస్సెస్ మోపు. ఏ విధంగా కట్టాలో ఈ వీడియోలో చూపిస్తాను. కట్టెలను అయితే జాగ్రత్తగా కర్రలని జారిపోకుండా జాగ్రత్తగా కట్టాలన్నమాట. చూడండి, నేను కట్టే విధంగా కర్రలు అయితే జారిపోతూ ఉంటది. దాన్ని శుభ్రం చేసుకుని అయితే జాగ్రత్తగా కట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే కర్రలు అనేది ఊగకుండా జాగ్రత్తగా గట్టిగా అయితే కట్టుకోవాలి.
ఓకేనండి, ఫైనల్గా అయితే కర్రల మోపు కట్టేసాను. చూడండి, ఈ విధంగా అయితే వచ్చిందనమాట. ఇప్పుడు కట్టేసుకున్నాం కాబట్టి ఇంటికి అయితే బయలుదేరబోతున్నాము. ఓకేనండి, ఫైనల్గా అయితే ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఓకే, ఇంటికి అయితే బయలుదేరిపోతున్నాం ఫ్రెండ్స్. ఓకేనండి, మీకు ఈ మా చిన్న వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేయండి. ఈ వీడియో ఎలా ఉంది, మీకు నచ్చిందా లేదా అన్నది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి మా చిన్న ఛానల్ని. ఓకే, ఉంటాను, బాయ్.